బెడ్రూమ్లోకండి. బెడ్రూమ్ లాగా సెట్టింగ్, బెడ్రూమ్ సెట్టింగ్ అనమాట ఇది. చూసారా బెడ్ మొత్తం ఎంతైనా పడుతుందండి స్టోరేజీ. ఇది బాగుంటాయండి. ఐకియాలో కూడా కబ్బోర్డ్లు కూడా మనం చేయించుకునే కన్నా ఇక్కడ తీసుకెళ్తే చాలా బాగుంటుందండి.
ఇది 6 ఫీట్కి
తక్కువ 6x6 కాదు, ఇది తక్కువే. ఇదిగోండి.
ఇది 6 ఫీట్కి
తక్కువ చేసుకునే కన్నా ఇవి చాలా బెటరు. ఇది 11,000 అండి. చాలా బాగుంటాయండి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు. ఇక ఐకియా నుంచి కబోర్డుల కన్నా ఈ డైరెక్ట్గా ఎత్తుకెళ్ళి పెట్టేసుకుంటాం, చాలా బాగుంటాయండి. బెడ్లు తీసుకుందామని, బెడ్ తీసుకుందామని వచ్చాము. మా పాప తీసుకుంటానంటే వచ్చాము ఇక్కడికి. బాగుంటాయండి. షెల్ఫ్లు చేయించుకునే కన్నా చక్కగా ఉన్నాయి. ఇటు తీసుకెళ్ళి సెట్ చేసుకుంటాం బెటర్ అండి కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళందరూ. ఇది చూసారండి ఈ కబోర్డు అస్సలు చేయించుకునే కన్నానండి. ఇదిగో ఇది తీసుకెళ్ళిపోయి చక్కగా ఇంత నీట్గా ఉంటాయి. ఇదిగోండి, ఇదిగో 74,000. చాలా బెటర్ అండి అసలు. ఇట్లా మనం తీసుకెళ్ళిపోయి ఇటు తీసుకెళ్ళిపోయి ఎంత పెద్దదో చూసారా కబోర్డు. ఇది స్టోరేజ్ అండి. మంచం చూసారా మొత్తం స్టోరేజ్. 15,000.
ఇది 15,000 అండి. ఎంత బాగుందో కదా! చాలా.
దగ్గరగా చూపియక్కర్లేదు.
ఆ!
అటు దగ్గర చూపిస్తే ఏం కనిపిస్తలేదు.
అవునా?
దూరంగా చూపిస్తేనే కనిపిస్తుంది.
బెడ్ అండి. 31ది 25,000 అంట ఈ బెడ్. బెడ్లు కూడా బాగుండాయండి. పరుపులు కూడా పరుపులు తీసుకున్న వాళ్ళు మట్టికి తప్పనిసరిగా ఇక్కడ చూడండి. పరుపులు మట్టికి చాలా బాగుండాయండి. చాలా తక్కువ ఉండాయి పరుపులు. చూసారా? ఇప్పుడు దోమలు ఉంటున్నాయి కదా! దోమతెర అయితే చాలా బాగుంది ఇది. దోమతెర రేట్ ఎంత? 400 అంటండి ఇది. ఇదిగోండి రేటు అదిగో. ఇదిగోండి దోమతెర ఎంత బాగుందోనండి దోమతెర. ఇది ఈ బెడ్ షీట్స్ అండి. అసలు చాలా బాగున్నాయండి. న్యాచురల్ ఆకుల్లాగానే ఉన్నాయి. ఇది చూసారా? న్యాచురల్గా ఉన్నాయి చూసారా? న్యాచురల్గా ఉన్నాయి చూసారా? న్యాచురల్గా ఉండాలి అనుకుంటే చూడు.
Hello students, do not miss our exciting deals in Aziz area.
ఎంత బాగుందో, ఎంత బాగుందోనండి అసలు.
Visit just before checkout sunrise.